ప్రేరణతో ఏకాంతంగా సోనియా మాట్లాడింది. తన లవ్ స్టోరీ గురించి చెప్పుకొచ్చింది. నేను ఎప్పుడూ ప్రపోజ్ చేయలేదు. కానీ 2.5 ఏళ్లుగా మేం కలిసే వర్క్ చేస్తున్నాం. నేను స్టార్ట్ చేసిన ఎన్జీఓకి వెబ్సైట్ డిజైనింగ్ ఆయనే చేశారు. అలానే దానికి ఆయన కూడా యూఎస్ నుంచి ఓ స్పాన్సర్ అంటూ సోనియా చెప్పింది. మరి ఇందులో కాంప్లికేషన్ ఏముంది, పెళ్లి చేసుకోవచ్చుగా అంటూ ప్రేరణ అడిగింది. దీనికి ఆయనకి వేరే ఒకరితో రిలేషన్ ఉంది, కానీ ఇప్పుడు కాదు, కానీ డిపెండెన్సీ ఉంది ఇప్పటికీ అంటూ సోనియా అంది. కానీ ఆయన నా లైఫ్లోకి వచ్చాక చాలా చేంజెస్ వచ్చాయి. ఫ్యామిలీ నుంచి నేను దూరంగా ఉండేదాన్ని, నా గోల్స్కి ఇబ్బంది అవుతుందని, కానీ తాను వచ్చాకే అది మారింది అంటూ సోనియా అంది. మరి ఏదో వేరే ఒకరితో అన్నావు కదా, అదేంటి అంటూ ప్రేరణ అడిగింది. అతను నా డెసిషన్ కోసం వెయిటింగ్ అంతే అంటూ ప్రేరణ చెవి దగ్గరికి వచ్చి డైవర్స్ అయ్యింది అంటూ చిన్నగా గుసగుసలాడింది. దీనికి వెరీ నైస్ క్యూట్, నువ్వు అర్థం చేసుకున్నది నాకు నచ్చింది అంటూ ప్రేరణ చెప్పింది. మరోవైపు ఎప్పుడూ సోనియా వెంట తిరిగే పృథ్వీ కొంచెం దూరంగా ఉన్నాడు. ఏమైంది ఏంటి అని సోనియా అడిగినా సరే చెప్పలేదు. కానీ నిఖిల్ పక్కకు తీసుకెళ్లి అడిగేసరికి మ్యాటర్ చెప్పాడు. బెలూన్ టాస్క్లో సంచాలకుగా ఉన్నప్పుడు నువ్వెవడో రా చెప్పడానికి అంటూ నాతో అంది. అలా అన్నది సోనియా కాబట్టి ఊరుకున్నాను. కానీ ఇలా బాండింగ్ పెట్టుకోవడం వల్ల నేను సైలెంట్గా ఉన్నా, బాండింగ్ నాకు ఎఫెక్ట్ అవుతుంది అంటూ నిఖిల్తో అన్నాడు పృథ్వీ. దీనికి నువ్వు వద్దనుకుంటున్నావా అంటూ నిఖిల్ అడిగాడు. ఆ తర్వాత ఉదయం ఈ విషయంపై సోనియా కొంచెం డల్గా ఉంటే నిఖిల్ దగ్గర తీసుకుని ఓదార్చాడు. చూడ్డానికి బర్రెలా ఉన్నాడు కానీ పృథ్వీ కూడా చిన్నపిల్లోడే అంటూ నిఖిల్ అన్నాడు. ఇక ఈ సీన్ చూసి విష్ణుప్రియ నైనికల దగ్గర సీత కరెక్ట్ పాయింట్ చెప్పింది. చీఫ్ అన్నప్పుడు నీకంటూ ఒక అభిప్రాయం ఉండాలి కదా, స్ట్రాంగ్గా నిలబడాలి కదా. ఫస్ట్ 2 డేస్ ఎలా ఉండేవాడు నిఖిల్, ఆ ఫ్రెండ్షిప్ తర్వాతే పడిపోయాడు అంటూ సీత అంది. ఇలా మొత్తానికి హౌస్లో స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళందరినీ బాగానే కంట్రోల్లో పెడుతుంది సోనియా.